మీ అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, నియోజకవర్గ, మండల కేంద్రాల్లో జాతీయ పతాకాలను ఆవిష్కరింపజేసి ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికను సంరక్షించుకుంటామని చెప్పి వాటిల్లో ప్రకటించినటువంటి లక్ష్యాల కోసం నిరంతరాయంగా శ్రమిస్తామని చెప్పి ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరి చేత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. నేడు భారత రాజ్యాంగానికి, భారత ప్రజాస్వామ్యానికి పెనుముప్పు సంభవించినటువంటి నేపథ్యంలో పాలక వర్గాలు భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈరోజు పెద్ద ఎత్తున తిలోదకాలు ఇస్తూ ఉన్నారు. అది నరేంద్ర మోడీ గారి, అమిత్ షా గారి నాయకత్వంలో మరింత పెద్ద ఎత్తున రాజ్యాంగం పైన, రాజ్యాంగ హక్కులపైన దాడి జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ పాలకవర్గం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత రాజ్యాంగాన్ని మార్పు చేయాలనేటువంటి సంకల్పంతో అనేక రూపాల్లో దానిపైన దాడి చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం ఈరోజు ఉన్నటువంటి దాన్ని రూపుమాపి ఆ స్థానంలో మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ దేశంలో కులాల మధ్య, మతాల మధ్య, జాతుల మధ్య, భాషల మధ్య అనైక్యత ఏర్పడి ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది. ఏ లక్ష్య సాధన కోసం భారతీయ సమాజం మా దేహం ముక్కలైనా కూడా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమని చెప్పి పోరాటం చేసి సాధించుకొని భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం దేశ దేశాల నుంచి ఆదేశిక సూత్రాలను, ప్రాథమిక హక్కులను, ప్రజాస్వామ్యాన్ని మనం స్వీకరించామో అలాంటి విధానాలకు తిలోదకాలు ఇవ్వడానికి నేడు ప్రయత్నం చేస్తూ ఉంది. 14 సంవత్సరాల పిల్లగాడు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆకృత్యాలను ప్రశ్నిస్తే అతని పైన ఎఫ్ఐఆర్ పెట్టి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే భయభ్రాంతులకు గురైపోయినటువంటి దశ ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి భారత రాజ్యాంగం చాలా విశిష్టమైనటువంటిదని ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, భారత రాజ్యాంగం ఎంత విశిష్టమైనప్పటికీ కూడా దాన్ని అమలు చేసేటువంటి పాలకవర్గం బాధ్యతతో ఉన్నటువంటి సందర్భంగానే దాని విశిష్టత బయటపడుతుంది. కానీ అలాంటి బాధ్యత రాహిత్యంతో కూడినటువంటి జవాబుదారీతనంతో లేనటువంటి పాలకవర్గం నేడు దేశాన్ని పాలిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ భారత రాజ్యాంగాన్ని సంరక్షించేటువంటి బాధ్యత, దాన్ని రక్షించుకునేటువంటి అవసరం ఈరోజు భారతదేశంలో ఉంది. అది భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ప్రధానంగా గుర్తించి భారత రాజ్యాంగ లక్ష్యాల ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని, అదేవిధంగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక సామ్యవాద రాజ్యాంగంగా మనం లౌకికవాదం అనేటువంటి రెండు పదాలను లిఫ్ట్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగానే సామ్యవాద పదాన్ని లిఫ్ట్ చేయడం ద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా కాకుండా ఒక పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థగా, కేవలం కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి వ్యవస్థగా మార్చేటువంటి లక్ష్యం ఒకవైపునుంటే, లౌకికవాదం అనేటువంటిదే ఈ దేశాన్ని ఇన్ని సంవత్సరాలుగా 6000 పైచిలుకు కులాలు ఉన్నప్పటికీ, అనేక వందల సంఖ్యలో జాతులు ఉన్నప్పటికీ, భిన్న భాషలు ఉన్నప్పటికీ, భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది నిలబడిందంటే అది లౌకికవాదం. అలాంటి లౌకికవాదాన్ని మార్చివేయడానికి ఈ దేశ పాలకవర్గం కుట్రపడుతున్న నేపథ్యంలో ఈ భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అణగారినటువంటి వర్గాలపైనే కాకుండా దేశ హితం కోరేటువంటి అన్ని వర్గాలపైన ఉందని చెప్పి ఈ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతి ప్రజానికానికంతా కూడా పిలుపునిస్తూ రాజ్యాంగ సంరక్షణ కోసం పునరంకితం అవుతాం.